చంద్రబాబును ప్రజలు నమ్మరు. వ్యవసాయం దండగన్న చంద్రబాబు. పదవ తేదీ జరిగే ధర్నాలో రైతులు పాల్గొనాలి. మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి. చంద్రబాబును నమ్మే పరిస్థితులలో ప్రజలు లేరని డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతి అన్నారు. కొడవలూరు మండలం రాజుపాలెం వీసీఆర్ అతిథి గృహం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదో తేదీ జరగబోయే ధర్నా కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు, నియోజకవర్గంలో ఉన్న రైతులు పాల్గొని జయప్రదం చేయాలన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు గడిచినా చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానాలు నెరవేర్చలేదన్నారు. వ్యవసాయం దండగా అన్న వ్యక్తి చంద్రబాబు నాయుడని వారు అన్నారు. వ్యవసాయం పండుగ అని నిరూపించిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డని, కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త తయారు చేస్తే సూపర్ సిక్స్ హామీలు అవసరం లేదన్నారు. కోవూరు నియోజకవర్గం మాఫియా చేతుల్లో చిక్కుకుందని, నియోజకవర్గంలో మద్యం, గంజాయి మాఫియాగా అడ్డాగా మారిందని వారు ధ్వజమెత్తారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ కాలేజీని కూడా మీరు ఒకసారి మీరు తనిఖీ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కూడా మీరు కానీ చేకూరిస్తే మన నియోజకవర్గంలో ఒక అత్యున్నత స్థాయికి ఒక కాలేజీ వస్తుందని గౌరవ శాసనసభ్యుల గారికి మనవి చేసుకుంటూ, ఏదేమైనా సరే మరి కూటమి ప్రభుత్వం గురించి ప్రజల్లో ఒక చర్చకి రావాలి. ఆడవాళ్ళు ఎక్కడ కూర్చున్నా, ఒక కుళాయిల దగ్గరికి వెళ్ళినా, మగవాళ్ళు ఒక టీ షాప్ దగ్గరికి వెళ్ళినా, లేదంటే ఒక రచ్చబండలా కూర్చున్నా, అరే ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలు ప్రతి దగ్గర చర్చకి రావాలి. ఏంటంటే ప్రతి ఒక్కటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు, ఏ వాగ్దానాలు కూడా ఇప్పటి వరకు చేయని పరిస్థితి. అదేమనంటే నేను మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లతో ఒక నేను బడ్జెట్ ప్రవేశపెట్టాను, దీంతో మీకు అందరి కష్టాలు తీరుతాయని చెప్తున్నారు. కానీ ఏ ఒక్కరి కష్టం తీరదు. అది కూడా రాబో రోజుల్లో చూస్తారు. దేనికి కూడా తగినంత వీళ్ళు వచ్చినటువంటి బడ్జెట్ ఇచ్చిన దాంట్లో ఎలాంటి స్కీమ్స్కి ఇవ్వలేదు. ఒకసారి ప్రజలు మళ్ళీ ఒకసారి కూడా తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. తప్పుదారి పట్టించడంలో చాకచక్యం కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి ప్రజలు కూడా ఒకసారి ఇప్పటికే తెలిసిపోయింది ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజల పక్షాన ఎవరుంటున్నారు, రేపు రాబో రోజుల్లో మనం ఎవరి పక్ష పక్షాన ఉండాలి, ఎవరైతే మనం ఆదుకుంటారు, ఎవరి ద్వారా అయితేనే మనకు ఈ యొక్క సుపరిపాలన జరగద్ది. గతంలో పరిపాలన ఏ విధంగా ఉంది, ఇప్పుడు పరిపాలన ఏ విధంగా ఉంది, ఒకసారి బేరీజ్ చేసుకొని చూసుకుంటా ఉన్నారు. ఒకసారి ఆలోచన కూడా మనం చేసుకుంటాం. ఎందుకంటే ఈ డెల్టా నియోజకవర్గం సంబంధించి ఐదు మండలాలు డెల్టా కాబట్టి డెల్టాలో ఉండే రైతులందరూ కూడా మద్దతు ధర కోసం రేపు సోమవారం వచ్చేసి ఒక నిరసన ర్యాలీ ద్వారా తమ దగ్గరకు వచ్చి వినతిపత్రం సమర్పించిన నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి నాయకులు, అవగాహన లేని నాయకులు అక్కడ తహసీల్దార్ మీరు ఉండకూడదు, మీరు వెళ్ళిపోండి అని కూడా చెప్తా ఉన్నారు. గతంలో కూడా చేసినారు. మా ప్రభుత్వం ఎప్పుడు అటువంటి పని చేయలే.
ఎందుకంటే ఒక వినతి పత్రం సమర్పించుకుంటే తద్వారా పై అధికారులకి రైతులకు జరిగినటువంటి ఈ విధమైనటువంటి అన్యాయం జరుగుతుందంట అని చెప్పేదానికి చెప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఒకసారి పాలకులకు చెప్తా ఉన్నాం, ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి పారదోలేస్తే మాకేమో ఇబ్బంది ఏమిలే, అక్కడే ప్రెస్ మీట్ పెడతాం, ఉన్న వారికి ఇచ్చుకొని వస్తాం. కానీ ఉన్నతనంగా ఉండాలంటే తహసీల్దార్ గారు అక్కడ ఉంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని వేల మంది రైతులతో ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపడుతున్నాం కాబట్టి దయచేసి వాళ్ళు కూడా అక్కడ ఉంటే తహసీల్దార్ గారు చంద్రశేఖర్ గారు అక్కడ ఉంటే బాగుంటుందని మనం చేసుకుంటూ, మరి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం నిత్యం గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఈ మూడు పద పదాలతోనే నిరంతరం నిద్రలేసి వాళ్ళకి నేర్పినటువంటి విద్య, వాళ్ళ అధినాయకత్వం అయితేనేమి, కూటమి ప్రభుత్వం పాలకులు అయితేనేమి ఏం నేర్పించారంటే ఈ మూడు పదాలు మీకు నిద్రలేసి మీరు స్మరించుకొని తర్వాత కార్యక్రమానికి పోండి అని చెప్తున్నారు. ఎవరైనా సరే కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మొదలుకొని మంత్రులు అయితే ఎమ్మెల్యేలు అయితే ఏమి, గత ప్రభుత్వం ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి సంక్షేమం అభివృద్ధి గురించి ఒకసారి చర్చకు వస్తారా? మరి గత ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాల్లో ఎలక్షన్కి వచ్చినప్పుడు తొమ్మిది వాగ్దానాలతో ముందుకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఆయన ఎలక్షన్ పోయే నాటికి ముప్పై ఆరు వాగ్దానాలతో మరి ప్రజలకి అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. చెప్పిన మూడైనా తొమ్మిదైనా ముప్పై ఆరు పథకాలు ఏ ఒక్కరిని వదలకుండా మరి మహిళలకి ఏమైతే చెప్పినాడో, అమ్మఒడైతే చెప్పినాడో మహిళలకి, అదేవిధంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండు నాడు మీ ఓటేసే నాటికి ఆసరాలో మీరు ఎన్ని లక్షలు లోన్ తీసుకోండి, నియోజకవర్గ జిల్లా స్థాయిలో ఉన్న నాయకులైతేనేమి, మరి ఈ నియోజకవర్గమే కాదు పక్కన్నటువంటి కూడా రైతులు పార్టీలకు అతీతంగా పాల్గొని రైతులకు న్యాయం జరిగే విధంగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క ధర్నాని విజయవంతం చేయాలి. తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మరి నాయకులకి కళ్ళు తెరిచే విధంగా మరి ఏ విధంగా సరే ఇక్కడ ఉన్నటువంటి డెల్టాలో ఉన్నటువంటి పండించిన పంటకు గిట్టుబాటు ధర తీసుకొచ్చేసి రైతుకు మద్దతుగా నిలుస్తున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం అందరం తోడై రేపు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనం చేసుకుంటూ ఈ యొక్క సెలవు తీసుకుంటా ఉండా. మరొకటి ఏంటంటే ఒక్క నిమిషం.